హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు చే- చూపెట్టబోయే వీడియో మీకు అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం మామూలుగా అందరం ఇళ్ళల్లో గ్యాస్ స్టవ్లు ఉపయోగిస్తాం కదా, అది రాను రాను వాడుతూ ఉంటే ఆ మంట అనేది మనకు చిన్నగా అవుతూ ఉంటుంది. అలా చిన్నగా అయినప్పుడు మనకు వంట చేయడానికి ఇబ్బంది అవుతుంది. అంటే తొందరగా వండాలంటే తొందరగా కాదు, మంట చిన్నగా ఉండడం వల్ల. మరి అదేదో గ్యాస్ రిపేర్ వాళ్ళు వచ్చి చేసే వరకు కూడా మనం అలానే ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఇంట్లో ఉండే వస్తువుతోనే, చిన్న వస్తువుతోనే మనం ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. చిన్నగా వచ్చే మంటను పెద్దగా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఈ వంట అనేది చేయడం ఇబ్బందిగా ఉండదు. మరి అలా చేయడానికి మనం ఇంట్లో ఉన్న చిన్న వస్తువుతోనే ఏంటి అంటే చూడండి, ఇక్కడ మనకు ఒక చిన్న సూది చూస్తున్నారా? ఇక్కడ చిన్న సూది. ఈ సూది అనేది చాలా చిన్న సైజు అండి, చాలా సన్నగా కూడా ఉన్నది చూడండి, కనిపిస్తుందా మీకు స్పష్టంగా? అలా ఈ చిన్న సూదితో, ఒక చిన్న సూది మన ఇంట్లో ఉంటుంది దాదాపు అందరి ఇళ్ళలో, లేకుండా మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది, చాలా తక్కువ రేటేనండి. అలా ఈ చిన్న సూదితో మనం గ్యాస్ స్టవ్ మంటను చిన్నగా ఉన్నదాన్ని పెద్దగా ఎలా తయా చేయాలో వచ్చేటట్లు ఈ వీడియోలో చూసేద్దామా? చూడండి, మనకి ఇక్కడ స్టవ్ వెలిగించి చూద్దాం. చూడండి, ఇది కానీ చిన్నది, ఇది రెండు స్టవ్లు కూడా మనకు ఇలా తక్కువ మండుతున్నాయి చూడండి. మనకు ఇట్లా జూమ్లో చూపెడతాను, మీరు ఇలా చూడండి, ఇంకా చిన్నగా అనిపిస్తుంది కదా. మనం ఫుల్ సైజు మంట అనేది ఇది చూడండి, ఇది మొత్తం ఇక తక్కువ అంటే ఇటు సైడ్ పూర్తిగా తగ్గుతుంది, లేకుంటే ఆరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ వస్తలేదు. మరి ఇలా తక్కువ వచ్చేదాన్ని మనం ఇప్పుడు పెద్ద ఎలా చేయాలో చూసేద్దాము. చూడండి, అసలే పూర్తిగా ఎక్కడ ఆపకుండా చూడండి వీడియో, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఇలా అంటించిన దాన్ని ముందుగా స్టవ్ ఆర్పివేద్దాం. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా స్టవ్, దీన్ని బ్యాక్ సైడ్ ఇవి తీసివేసి ముందుగా బ్యాక్ సైడ్ వేసుకోండి. ఇలా ఉన్నది కదండి, మొత్తం ఇలా బ్యాక్ సైడ్ తిప్పుకోవాలి. చూశారు కదా, ఇక్కడ మనకు గ్యాస్ వచ్చే ప్లేస్ ఇక్కడ నుంచి అండి. ఈ రెండు అంటే ఈ పైపు ద్వారా మనకు ఇలా స్టవ్లకు ఈ గ్యాస్ సప్లై అయ్యే గొట్టం ఇది. ఈ గొట్టం నుంచి మనకు ఇందులోకి వెళ్ళి చిన్నగా మనకు గ్యాస్ విడుదలవుతుంది. అలా ఈ స్టవ్లు అనేది మనకు మన మంట వస్తుంది అందులో. మరి ఇక్కడ దాన్ని బట్టి మనం చూడాలంటే ముందుగా దీన్ని ఇక్కడ ఇక్కడ స్క్రూ ఉంది చూడండి, చూడండి, ఇది ఉంది కదా స్క్రూ లాగా, దీన్ని మొత్తానికి తీసేయాలి. చేత్తోని చేత్తోని కాకుంటే మామూలుగా పకడతోని ఇలా ప్లేయర్తోని ప్లేయర్తో తీసేయాలి. లేకుంటే కొద్దిగా గట్టిగా వస్తే మాత్రం ఆయిల్ వేసుకోండి. అలాగే ఇటు సైడ్ కూడా తీసేసుకుందాం, ఎందుకంటే ఇది ఇలా ఉంటే మనకు రిపేర్ చేయరాదు. ఇప్పుడు ఇవి తీసిన తర్వాత ఇది ఈజీగా వస్తుందండి. ఇలా చూసినారా, ఇవి ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన వేసు పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకు ఇవి రెండు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ ఇక్కడ మన గ్యాస్ ఇంట్లోకి వెళ్ళి సప్లై అవుతుంది. ఈ గొట్టం ద్వారా మనకి ఇంట్లోకి పొయ్యిలోకి సప్లై అవుతుంది అక్కడ. అయితే ఇంతకు ముందు నా చిన్నతనంలో అయితే ఇత్తడి స్టవ్లు, ఇనుప స్టవ్లు హాస్టళ్ళలో ఉన్నప్పుడు కానీ లేదా రూమ్ కిరాయి ఉన్నప్పుడు కానీ ఎక్కడంటే అక్కడ యూజ్ చేసేవారు. నేను చిన్నప్పుడైతే యూజ్ చేసినాను రూమ్ కిరాయి ఉన్నప్పుడు. అయితే ఇనుప స్టవ్, ఇత్తడి స్టవ్ ఉండేటివి. దానికి ఇలా ఉండేది, గ్యాస్ బర్నర్లోకి ఇలా ఉండి మనం చిన్న చిన్న పిన్నులన్నీ దొరుకుతుండే, స్టవ్ పిన్నులని. అలా స్టవ్ పిన్నులు పెట్టి మంటను పెద్దగా వచ్చేలాగా చేద్దాము. ఎందుకంటే మనం వాడంగా వాడంగా ఈ పైపులకు వెళ్ళి ఇందులోకి వచ్చేటప్పుడు చాలా కాలం వాడుతూ ఉంటే ఏమవుతుందంటే మట్టి లాంటిది లేదా చిన్న చిన్న రేణువు లాంటివి జామ్ అయిపోయి ఈ రంధ్రానికి అడ్డుపడతాయి. ఇక్కడ చూ కనిపిస్తుంది కదా చిన్న రంధ్రం, ఈ రంధ్రానికి అడ్డుపడతాయి. అందుకోసం గ్యాస్ ఎక్కువ రాదన్నట్టు మనకు. అలా గ్యాస్కు అడ్డు తగిలి ఉండడం వల్ల మట్టి కానీ ఏమన్నా మలినం కానీ ఆ గ్యాస్లో ఉండే ఇది కూడా లోపల లోపల ఏమైనా డస్ట్ లాంటివి తయారై అలా మనకు దీని రంధ్రానికి అడ్డుపడి మంట అనేది చిన్న గ్యాస్ తక్కువ వచ్చి మంట తక్కువ వస్తుంది. ఇప్పుడు అది ఎలా చేద్దామంటే చూడండి రిపేర్ చేసే విధానం. ఇప్పుడు మరి ఈ చిన్న సూదితోని స్టవ్ మంటను చిన్నగా వచ్చేదాన్ని పెద్దగా ఎలా చేయాలో చూడండి. ఇక్కడ మనం ఇంతకుముందు చూపెట్టినాం కదా, ఇదంతా ఇలా గ్యాస్ సప్లై వచ్చేది. ఈ రంధ్రం ఉన్నది చూడండి, ఇక్కడ ఈ రంధ్రం ఉంది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా సూది పెట్టిన దగ్గర. ఇప్పుడు సూది కొసను తీసి ఈ రంధ్రంలో ఇలా ఇలా పెట్టి ఒక రెండు మూడు సార్లు ఇలా ఇలా అంటే ఈ చిన్న రంధ్రంలో ఉన్న తుక్కు కాస్త అంటే ఏమన్నా మడ్డి లాంటిది దుమ్ము లాంటిది ఉంటే అటు బ్యాక్ వెళ్తుంది గొట్టంలోకి. అప్పుడు ఈ చిన్న రంధ్రం అనేది సాఫ్ అవుతుంది. అలాగే ఇటువైపు కూడా ఉంది కదండి చూడండి, ఇక్కడ ఈ చిన్న రంధ్రాన్ని ఇలా ఇక్కడ తట్టినట్టు తట్టినట్టు కొద్దిగా వచ్చింది. ఇట్లా అంటే మనకు లోపలికి వెళ్తుంది మొత్తం.
ఇప్పుడు ఏం లేకుండా ఇందులో అప్పుడు చిన్న స్టవ్లు, నిజంగా ఇత్తడి స్టవ్లు ఇనుప స్టవ్లు ఉన్నప్పుడు ఇలానే మేము స్టవ్ పిన్లు అని దొరుకుతుండే, తెచ్చి యూజ్ చేస్తే మంట పెద్దగా వస్తుండే, అది ఉపయోగం పడుతుంది. ఇప్పుడు ఆ స్టవ్ పిన్నులు దొరికితే స్టవ్ పిన్నులు తెచ్చుకోవచ్చు, కానీ ఇంత పొడవుగా ఉండవు స్టవ్ పిన్నులు అయితే. ఈ సూదులు అయితేనే ఇంత పొడుగ్గా ఉంటాయి. మనకు దూరంగా ఉన్న దుమ్ము కూడా మనకు క్లీన్గా అవుతుంది, ఎక్కువ మంట వస్తుంది. ఇప్పుడు చూసేద్దాం ఒకసారి స్టవ్ వెలిగించి అన్నీ. ఇప్పుడు ఇది మళ్ళీ ఎప్పట్లాగా ఉన్నది ఉన్నట్టు దీనికి పెట్టేసుకొని స్క్రూలను టైట్గా తిప్పుకుందాం. కొంచెం టైట్గా ఉంటేనే ఇవి కరెక్ట్ ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం ఇలా తిప్పేసుకుందాం. తిప్పేసుకుని బర్నర్స్ పెట్టేద్దాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించి గ్యాస్ ఆన్ చేసి స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు ఒకసారి ఇది చూడండి, అంటే అప్పటికి ఇప్పటికి చూడండి, ఇది చిన్నగా ఉండే ఎత్తు అనేది ఈ లెవెల్లో ఉండే ఫ్లేము ఇప్పుడు ఇంత ఎత్తు వచ్చింది. చూడండి, ఇది ఇంత ఎత్తు వచ్చింది. అంటే అప్పటికి ఇప్పటికి మంటను చూసినారా, అంటే ఇది ఎంత ఎత్తులో వచ్చింది. అప్పుడు మామూలుగా చూడండి, నేను చూపెడతాను, ఈ సైజు కంటే తక్కువ, అంటే ఇలా ఉండే అప్పుడు గమనించినారా? అంటే అప్పుడు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి చూడండి, ఇప్పుడు ఇంకొంచెం ఎంత పెరిగింది మీకు ఏర్పడుతుంది చూస్తున్నారా? అంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది మనకు ఈ చిన్న సూదితోని. మనకు అప్పుడు ఇది కూడా ఇలా ఇంతే ఉండే, ఇట్లా చిన్నగా వచ్చింది, అంటే మీదికి ఎక్కువ రాలేదు. చూడండి ఇప్పుడు ఆ సైజు ఎంత ఇట్లా ఫ్లేమ్ అనేది ఎంత మీదికి వస్తుందో చూసినారా, పెద్దగా వస్తుంది చాలా. అందుకోసం మనకు అంటే తెలియందు ఉండదు కావచ్చు, అని ఇంట్లో ఉన్న చిన్న చిన్న వాటితో మనం ఇలా ఈజీగా స్టవ్ను రిపేర్ చేసుకోవచ్చు. మీది కనుక ఒకసారి రిపేర్ అయితే అంటే తక్కువ ఫ్లేమ్ వస్తే ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది.
చూశారుగా, ఇప్పుడు మంటను అప్పటికి ఇప్పటికి ఈ యొక్క చిన్న సూదితోనే మనం చిన్నగా ఉన్న మంటను పెద్దగా ఎలా చేసుకున్నామో ఇంట్లో ఉండే చిన్న సూదితోనే. మీరు కూడా ఒకసారి మీది ఎప్పుడైనా చిన్న ఫ్లేమ్ వస్తే గిట్ట ఖచ్చితంగా దాన్ని ఇలా చెప్పిన పద్ధతిలో చిన్న సూదిని ఉపయోగించి చూడండి, ఖచ్చితంగా పెద్దగా అవుతుంది ఫ్లేమ్ అనేది, మంట అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఇతరులకు చేరే విధంగా తప్పకుండా షేర్ చేయండి. ఇది ప్రతి ఇళ్ళల్లో ఉండే సమస్య కాబట్టి చాలామందికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you for watching.